అన్నదాతకు అండగా వై.ఎస్.ఆర్.సి.పీ ర్యాలీ. నెల్లూరు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక అన్నదాతలను మరిచిపోయిందని, అన్నదాతలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని శుక్రవారం ఎడ్ల బండిపై వినూత్నంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, ముస్లిం మైనారిటీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతు లేకపోతే రాష్ట్రం కానీ సమాజం కానీ లేదంటారు. అటువంటి రైతుకైతే అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు చొప్పున పంట సాయం కూడా చేస్తానని చెప్పి కూడా చెప్పారు. ఇలాంటి అనేక పథకాలు ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ అన్ని హామీలు ఇచ్చి ఈ రోజు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పైపెచ్చి ఆయన చెప్తున్న పదం ఏంటంటే ఈ పథకాలు అమలు చేయాలంటే నాకు భయం వేస్తుంది అంటారు. అంటే మీకు పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఒకవేళ మీకు నిజంగా అదే కనుక్కుంటుంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఉండకూడదు. ఆ రోజు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వారందరి దగ్గర ఓట్లు వేయించుకొని ఈ రోజు మీరు అధికారం చేతిలో తీసుకున్న తర్వాత ఈ రోజు మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, అప్పుల గురించి కూడా మీరు మొదట్లో చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయన్నారు. ఈ రోజు ఆ అప్పులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి హామీలు ఇవ్వడానికి ఎందుకు మీకు ఇంత బాధపడతా ఉన్నారు? ఈ రోజు ప్రజల్లో చాలా ఉవ్వెత్తున లేస్తా ఉంది. కేవలం ఆరేడు నెలల్లోనే ఇంతటి వ్యతిరేకతని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. ఎక్కడా కూడా ఇన్ని సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత వ్యతిరేకతను ఎవరు తెచ్చుకోలేదు. మరి ఈ రోజు రైతులు అల్లాడుతా ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడ్డాయి, అందరూ కూడా వ్యవసాయ పనులు చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద ఆయన కంటిన్యూస్ గా వారికి కావాల్సినటువంటి చెప్పినటువంటి సాయాన్ని చెప్పిన దానికంటే మిన్నగా కూడా ఇచ్చారు. మరి ఈ రోజు ఎక్కడా కూడా ఊసు లేదు, కనీసం బడ్జెట్ లో కానీ ఆ మాట కూడా చెప్పట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కానీ, అదేవిధంగా కరెంటు కష్టాలు కానీ, అలానే ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో కానీ వీటన్నిటి మీద కూడా ప్రజల స్పందన చూసి ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాటానికి ముందుకు వస్తా ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి స్పందన ఉంది. మరి ప్రభుత్వం ఈ రోజుకైనా కళ్ళు తెరవాలి. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనేది మా లక్ష్యం కాదు. ప్రజల్ని మీరు గుర్తించండి. మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చి ఏదైతే వారందరూ కూడా ఆశపడతా ఉన్నారో మీరు ఇస్తారని వారందరి ఆశలు నెరవేర్చండి అని మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా రైతు గురించి మీకు తెలిసి ఉంటుంది, అరవై లక్షల కుటుంబాలు సమాజంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి. అంత పెద్ద సెక్టార్ని కనుక మనం నష్టం చేసుకుంటే మన సమాజం చాలా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులను ఇగ్నోర్ చేయొద్దు. వారికి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయల సాయాన్ని మీరు ఏదైతే చెప్పున్నారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్తించాలా అని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రైతులు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజు పెద్ద ఎత్తున రైతులు కానీ, రైతులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కానీ, రైతుల పక్షాన వారందరూ కూడా ఈ రోజు నిలబడి ఈ రోజు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులు ఈ కార్యక్రమాన్ని మరింత ఉన్నత స్థాయిలో జరపడానికి ప్రయత్నించడం జరుగుతుంది.